హాయ్ అండి, welcome back to Lavanya Randoms. నేను వచ్చేసి సాన్వికా కలెక్షన్స్లో ఉన్నాము. సాన్వికా మనందరికీ తెలిసిందే కదా, kphb road number five యాక్చువల్గా బొటీక్ ఉంది, కంప్లీట్గా రన్ చేస్తున్నారు స్టిల్. కేపీహెచ్పి బొటీక్లో ఏంటంటే మీకు అక్కడ మగ్గం వర్క్స్ కానివ్వండి, డిజైనర్ పీసెస్ ఏవైనా చేసిస్తారు. ఇప్పుడు మనకి సాన్వికా కలెక్షన్స్ వాళ్ళు రెడీమేడ్స్ కూడా స్టార్ట్ చేశారండి. Daily wear tops, kurtis and three piece sets, two piece sets ఇట్లాగా అనేసి కొత్తగా స్టార్ట్ చేశారు. ఆన్లైన్ స్టోర్ అనమాట ఇది. ప్రస్తుతానికి మనకి ఇంకా సెటప్ అయితే అవుతోంది. సెటప్ అయిన తర్వాత ఫుల్ ఫ్లెజ్డ్గా మీకు ఆఫ్లైన్ కూడా స్టార్ట్ చేస్తారు. ప్రస్తుతానికి ఆన్లైన్. అండ్ that ఇంకొకటి ఏంటంటే ప్రైజెస్ మనకి ఇక్కడ చాలా రీజనబుల్గా ఉన్నాయండి. అంటే అందరూ ఎఫోర్డ్ చేయగలిగేలా ప్రైజెస్ పెట్టారు. ఇక్కడ మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ టూ ఫార్టీ నైన్ రూపీస్కి Kurtis వచ్చేస్తాయి. Two forty nine, three forty nine and five forty nine. ఇవాళ వీడియోలో వచ్చేసరికి maximum prices five forty nine only, అంతకన్నా ప్రైస్ ఎక్కువ లేదు. మీరు ఏ త్రీ పీస్ సెట్ తీసుకున్నా కూడా ఫైవ్ ఫార్టీ నైన్లోనే వస్తుంది. ఎక్సెప్ట్ కొంచెం ప్రీమియం కలెక్షన్స్ తప్ప మిగిలినవన్నీ కూడా three piece sets five forty nine ఉన్నాయి. అండ్ నార్మల్ టాప్స్ అయితే two forty nine, three forty nine ఇదే ప్రైస్ రేంజ్లో ఉంటుంది. సో మీరు వీడియో అయితే క్లియర్గా చూడండి లాస్ట్ వరకు. చూసిన తర్వాత మీకు డెఫినెట్లీ నచ్చుతుంది. నచ్చినవి వెంటనే వాట్సాప్ చేసి మీకు కావాల్సిన పీస్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో మనకి త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, Kurtis ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మోర్ దాన్ వన్ తీసుకుంటే మీకు బెనిఫిట్ అవుతుంది, షిప్పింగ్ కూడా కలిసి వస్తుంది వీటిల్లో. సో ఆన్లైన్ నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీద, ఆ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
చూపించబోయేవన్నీ టూ ఫార్టీ నైన్ రూపీస్లో ఉన్నాయండి. ఇవన్నీ tops single piece two forty nine rupees మాత్రమే. ఇది చూడండి, కంప్లీట్గా కాటన్, ప్యూర్ కాటన్ మీద డిఫరెంట్ ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. అండ్ పాకెట్ మీద కూడా వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ వచ్చాయి, బటన్స్ చాలా మంచి లూప్స్ ఇచ్చారు. ఇది టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్లో ఫ్లోరల్ కలర్ వచ్చి ఇది కూడా టూ ఫార్టీ నైన్. ఇప్పుడు చూపించేవన్నీ ఇదే రేంజ్లో ఉంటాయండి. వైట్ మీద red colour flowers two forty nine rupees. Frock ఇది.
Okay.
Top two forty nine rupees. Sizes వచ్చేసి ఆల్మోస్ట్ మిక్స్డ్ సైజెస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్నిట్లో సైజెస్ కూడా ఉన్నాయండి. బేబీ పింక్లో మంచి వైట్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది, టూ ఫార్టీ నైన్ రూపీస్.
Cross design,
మంచి బాగుంది వస్తుంది.
యా బాందిని బ్లాక్ ప్రింట్ వచ్చింది బ్లూ బ్లూ పైన.
ఇది వచ్చి బ్లాక్ ప్రింట్.
అండ్ యోక్ పార్ట్ పైన కూడా వర్క్ వచ్చింది. నెక్ వీ నెక్కి కూడా వర్క్ వచ్చింది.
ఓకే, సింపుల్ వర్క్ ఇచ్చేసారు.
యా సింపుల్ వర్క్ ఇచ్చారు. టూ ఫార్టీ నైన్ రూపీస్. అంటే ఒక దాని బదులుగా ఒకటి అదే ప్రైస్లో ఫైవ్ హండ్రెడ్లో టూ పీసెస్ వచ్చేస్తాయి.
యా,
ఇది మంచి షిమ్మరీ ఫ్యాబ్రిక్ టైప్లో ఉంది. దీని మీద కూడా బ్లాక్ ప్రింట్ వచ్చింది.
అండ్ ఫ్లవర్ కూడా వర్క్ ఇచ్చేసారు.
ఫ్లవర్, అవును, ఫ్లవర్ కూడా పర్ల్స్ వర్క్ వచ్చింది.
చాలా ఫాలింగ్ ఉంది మీకు ఫ్యాబ్రిక్ కూడా.
యా, ఇది వచ్చేసి ఓవర్ కోట్ మోడల్, వైట్ పైన రెడ్ కలర్ ఓవర్ కోట్ అండి. యాక్చువల్లీ స్లీవ్లెస్ లోపల వచ్చింది, పైన ఓవర్ కోట్ వచ్చింది, రిమూవబుల్.
సో రిమూవ్ అవుతుంది మనకి.
ఇది కూడా two forty nine rupees. Frock అండి, టాప్ కాదు. Pink colour, simples black,
align స్టైల్లో వస్తుంది మీకు.
A line స్టైల్లో వచ్చింది. ఫ్రంట్ బటన్స్ కూడా వచ్చాయి, కాలర్ నెక్ వచ్చింది. Three M size two forty nine rupees. Three X L సైజులో ఉందండి. మల్టీ కలర్, ఇది పర్పుల్ కలర్.
సో మీకు అది డీప్ నెక్ కాదండి, మీకు ఫ్యాబ్రిక్ ఉంటుంది,
లే లేదండి ఇక్కడ డీప్ నెక్ కాదు. యాక్చువల్గా ఇది ప్రింట్, ఈ డిజైన్ మాత్రమే డీప్ నెక్, ఇక్కడ ఫ్యాబ్రిక్ ఉంటుంది, సో కనిపించదు.
మీకు ఫ్యాబ్రిక్ ఉంటుంది.
అందులోనే ఇంకో colour, purple colour, brinjal colour.
Okay,
ఇది గ్రీన్ కలర్ దానిలోనే. ఇవన్నీ టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. పింక్ కలర్ పైన యోక్ పార్ట్. వన్ పీస్ బదులుగా టూ పీస్ తీసుకోవచ్చు, రెగ్యులర్ వేర్కి బాగుంటుంది.
yes,
Two forty nine rupees మాత్రమే. ఆలియా కట్, దీనిలోనే ఇంకో colour, blue colour, pink colour.
ఓకే,
ఇవన్నీ ఆలియా కట్లోనే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, సైజెస్ ఉన్నాయి. సైజెస్ ఉన్నాయండి. మీరు స్క్రీన్ షాట్ షేర్ చేస్తే నేను చూపిస్తాను. బాందిని ప్రింట్లో వచ్చింది top, simple top, two forty nine. And ఇది మంచి కాటన్ ఫ్యాబ్రిక్లో ఫ్రాక్,
navy blue. Okay,
ఇది కూడా అంతే టూ ఫార్టీ నైన్ రూపీస్. ఇవేమో ఇప్పుడు కొన్ని చూపిస్తున్నాను. ఇవన్నీ ఫీడింగ్ ఫీడింగ్ టాప్స్ అండి. ఫీడింగ్ జిప్స్ వచ్చాయి ప్రతి దానికి. కొన్ని చూపిస్తున్నాను. ఫీడింగ్ జిప్, ఇన్విజిబుల్ జిప్ వస్తుంది, ఫీడింగ్ జిప్.
మనకి ఇన్విజిబుల్ వస్తుంది జిప్ కూడా.
సో ఇవన్నీ ఫీడింగ్ టాప్స్. ఇవి కూడా అంతే price two forty nine rupees. Beautiful print ఉంది. ఓకే, మిక్స్డ్ ఉన్నట్టున్నాయి. నేను చెప్తాను ఏ వేటికి ఫీడింగ్ ఉందో. ఇది కూడా టూ ఫార్టీ నైన్ రూపీస్. ఇది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మంచి బేబీ పింక్ వస్తుంది మీకు.
Yeah, baby pink with work వచ్చింది, two forty nine rupees.
okay,
ప్రింట్.
ఇక్కత్ ప్రింట్స్లో ఇది ఫీడింగ్ వస్తుంది.
యా యా ఇవన్నీ ఫీడింగ్. ఇప్పుడు నెక్స్ట్ సో ఇది ఇవన్నీ ఫీడింగ్ వస్తాయి. ఇన్విజిబుల్ జిప్ ఉంటుందండి.
Okay.
Three forty nine rupees ఇది.
ఓకే.
ఇది కూడా three forty nine rupees. Frock అండి, యాక్చువల్గా టాప్ కాదు, ఫ్రాక్స్ ఇవి.
Okay.
Okay, feeding three forty nine. ఇది కూడా అంతే, ఫీడింగ్ త్రీ ఫార్టీ నైన్. ఇది పింక్. సైజెస్ ఉన్నాయండి దీంట్లో. థ్రెడ్ వర్క్ వచ్చింది పింక్ మీద. Feeding feeding top three forty nine. ఇది కూడా అంతే
ఇక్కడ మనం చూసినవన్నీ ఫీడింగ్ అండి ఇప్పటి నుంచి.
ఫీడింగ్ అండి.
ఇవన్నీ three forty nine.
Yeah, అన్నీ three forty nine rupees. Okay, ఇవి ఇప్పుడు ఇప్పుడు నేను చూపించబోయేవన్నీ త్రీ ఫార్టీ నైన్ రూపీస్ రేంజ్లో కొంచెం umbrella cut type of frocks, Alia cut frocks ఉన్నాయి.
Okay.
ఇది ఇది చూడండి, బ్లాక్ మీద బ్రష్ పెయింట్ వచ్చిందండి. యాక్చువల్గా ఇది పెయింటింగ్, బ్రష్ పెయింట్ వచ్చింది, బట్ స్లీవ్లెస్ ఉంది ఇది.
నైస్.
Three forty nine rupees, black colour.
Okay.
ఇది రెడ్ మీద బాందిని ప్రింట్ వచ్చింది అండ్ యోక్ పార్ట్లో మంచి థ్రెడ్ వర్క్ డిజైన్ వచ్చింది. ఇది కూడా అంతే three forty nine rupees. And ఇది లావెండర్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లాంగ్ ఫ్రాక్ ఇది.
ఓకే.
కింద వైట్ కలర్లో ఫ్రిల్స్ వచ్చాయి అండ్ లేస్ కూడా వచ్చింది, వర్క్ కూడా వచ్చింది. ఇది కూడా అంతే త్రీ ఫార్టీ నైన్ రూపీస్. ఇది కూడా డిజైనర్ పీస్ అండి,
నైస్.
డిజైనర్ పీస్ ఇది.
మొత్తం thread work వస్తుంది.
యా, థ్రెడ్ వర్క్ వచ్చింది, three forty nine rupees. Double X L size ఉంది. ఇది పీచ్ కలర్,
ఓకే.
పీచ్ కలర్లో క్రాస్ డిజైన్ వచ్చింది, three forty nine rupees. And ఇది బ్లాక్, బ్లాక్లో గోల్డెన్ కలర్ ప్రింట్ వచ్చింది, mica print and foil print, and even hands మీద కూడా మైకా ప్రింట్ వచ్చింది.
Foil print.
ఇది కూడా pure rayon fabric, three forty nine rupees.
Okay.
ఇది కలంకారీ ప్రింట్, చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్. ఇది కూడా అంతే అండి, త్రీ ఫార్టీ నైన్. కింద యాక్చువల్ యోక్ పార్ట్లో మిర్రర్ వర్క్ వచ్చింది అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది కాంబినేషన్తో. ఇది కూడా ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్లో థ్రెడ్ వర్క్ వచ్చింది, త్రీ ఫార్టీ నైన్ రూపీస్. ఇవన్నీ రెగ్యులర్ వేర్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో రెగ్యులర్ వేర్ కలెక్షన్ అనమాట.
ఓకే.
సో ఇది కూడా అంతే, త్రీ ఎక్స్ఎల్ సైజ్ ఉంది, వైట్ కలర్ థ్రెడ్తో three forty nine. Colours almost sizes కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే చూపిస్తున్నాను. Three forty nine rupees. Sky blue మీద ఇది మంచి పర్పుల్ మీద లైన్స్ వచ్చాయి, క్రాస్ లైన్స్, చాలా బ్యూటిఫుల్ ఉంది.
ఓకే.
అండ్ ఇది ఒక decent colour combination, shibori style వచ్చింది.
Shibori style వస్తుంది మనకి.
అండ్ త్రే యోక్ పార్ట్లో కూడా వర్క్ వచ్చింది.
ఇది స్లీవ్లెస్ ఉంది, long frock.
Okay.
Pink, blue మీద చిన్న బంచ్ డిజైన్ థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ ఈవెన్ హ్యాండ్స్కి కూడా ఇది కూడా అంతే అండి. Three four bottle green colour three forty nine. ఇది కూడా three forty nine rupees.
Okay.
అన్నీ Alia cut long frocks, umbrella cut. ఇది కూడా చూడండి, అంబ్రిల్లా ఫ్రాక్, దీనిపైన కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది, టాజిల్స్ కూడా ఇచ్చారు.
And tassels ఇచ్చేసారు. Okay.
Three forty nine. And pink,
Okay.
ఇది కూడా సేమ్ ఇందాక చూసాం కదా అదే pattern, three forty nine, three forty nine.
Okay.
And ఇది వచ్చేసి యోక్ పార్ట్లో కొంచెం డిజైనర్ థ్రెడ్ వర్క్ వచ్చింది, three forty nine.
Yeah.
Blue, ఇది
ఓకే.
బ్లూ మీద బ్లాక్ ప్రింట్ వచ్చింది,
Okay.
Three forty nine అన్ని. యా, ఇది కూడా three forty nine rupees.
Okay.
ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. టాప్ విత్ బాటమ్ అండ్ చున్నీ వచ్చింది. కంప్లీట్గా కల్లీస్ ప్యాటర్న్లో వచ్చింది, వైట్ కలర్ మీద రెడ్ కలర్. ప్రైస్ వచ్చేసి five forty nine, three piece set.
Okay.
ఇది ఇంకొకటి బ్లూ కలర్ దుపట్టా వచ్చేసి ఇది cotton dupatta and pant bunches వచ్చాయి.
మంచి బ్లాక్ ప్రింట్ వస్తుంది.
ఇది కూడా ఇది కూడా ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్. ఇప్పుడు చూపించేవన్నీ ఫైవ్ ఫార్టీ నైన్ రూపీసే. త్రీ త్రీ పీసెస్ సెట్స్ ఉన్నాయి. ఇది లావెండర్ కలర్.
మనకి సైజెస్ అన్ని
Sizes different different sizes available ఉన్నాయండి. ఇక్కడ చూపించేవి అయితే ఆల్మోస్ట్ అన్ని మీడియం అండ్ లార్జ్లో ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి థర్టీ ఎయిట్, ఇలా వైట్ కలర్ మీద బంచెస్ వచ్చింది. ఇది pant lavender colour and dupatta cotton dupatta. ఇది కూడా ప్యూర్ కాటన్ సెట్
ఓకే.
వచ్చి మంచి రెడ్ కలర్ మల్ కాటన్లో వచ్చింది. ఆల్ ఓవర్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది ప్యాంట్ కాంట్రాస్ట్లో వచ్చింది అండ్ దుపట్టా. ఇవన్నీ ఫైవ్ ఫార్టీ నైన్ రేంజ్.
ఇది కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్. అండ్ ఇక్కడ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది, కర్దానా వర్క్ వచ్చింది అండ్ లేస్ వచ్చింది. అండ్ ఆలియా కట్ ప్యాటర్న్లో ఉంది. ఇక్కడ సైడ్కి కట్స్ వచ్చాయి. ఇది కూడా అంతే అండి, five forty nine rupees, three piece set, bottom top bottom and chunni. ఇది వచ్చేసి మంచి పెసర రంగు గ్రీన్ కలర్, చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్. ఇది కూడా అంతే, Alia cut frock with pant వచ్చింది అండ్ దుపట్టా ఇది. సో ఇది కూడా అంతే, five forty nine. One more floral design with dupatta and pant, self pant. ఇక్కడ టాప్లో వచ్చేసి వీనెక్ షేప్లో ఎంబ్రాయిడరీ వచ్చింది, ఫైవ్ ఫార్టీ నైన్. మంచి ఆరెంజ్ కలర్లో వైట్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారు. ప్యాంట్ కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ విత్ కింద లేస్ వచ్చింది అండ్ దుపట్టా వచ్చేసి వైట్ కలర్ వచ్చింది. ఇది కూడా అంతే, same price. Blue colour,
Okay.
yellow colour, ఎల్లోకి టాప్ పార్ట్లో యోక్ పార్ట్లో మంచి డిజైన్ వచ్చింది. White pant and double colour dupatta, చిన్న చిన్న బూటీస్ వచ్చాయి. అండ్ ఇది కలంకారీ ప్రింట్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్ ఉంది ఇది పీస్.
మంచి ప్యాచ్ వర్క్ వస్తుంది మనకి.
బ్లాక్ ప్యాచ్ వర్క్ వచ్చింది అండ్ థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. ఇది కూడా అంతే అండి, three piece set five forty nine. ఇది ఒకటి and double colour dupatta, top with bottom and chunni.
Okay.
ఇంకోటి pink colour,
Anarkali style వస్తుంది.
Anarkali style and Kalamkari print, floral print వచ్చింది వైట్ కలర్లో. డిఫరెంట్ సేమ్ సేమ్ కలర్లో ప్యాంట్ అండ్ దుపట్టా మ్యాచింగ్ ఉంది, బూటీస్, V neck shape, same price. Wine colour with pant and yoke పార్ట్లో వచ్చేసి ఎంబ్రాయిడరీ వచ్చింది. అండ్ క్లాత్ అన్నీ కాటన్ అండి, మల్ cotton, cotton sixty sixty cotton. ఇది వచ్చి ఆరెంజ్ దుపట్టా వచ్చి Shibori print.
మంచి bright red. Okay.
ఇది green, bottle green colour with pant and dupatta. And neck పార్ట్లో వచ్చేసి కొంచెం థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి pink colour with pant and dupatta. ఇది దుపట్టా వర్క్ వచ్చింది, ప్యాంట్కి కూడా వర్క్ వచ్చిందండి. అండ్ ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది, మైకా ప్రింట్.
ఓకే.
ఇది కూడా frock. Same white colour,
Okay.
lavender with pant and dupatta, cotton dupatta, మంచి mul cotton, Alia cut pant pattern, five five forty nine. Rama blue with white colour combination, navy blue colour,
Naira cut వచ్చేస్తుంది.
yeah Naira cut వస్తుంది. అండ్ ఇక్కడ ఎండింగ్లో కూడా లేస్ బార్డర్ వచ్చింది. దుపట్టా వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ వచ్చింది. అండ్ ఇది మెరూన్ కలర్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లాంగ్ ఫ్రాక్ ఇది. అండ్ ప్యాంట్ కూడా, ప్యాంట్లో కూడా ప్రింట్ వచ్చింది, ఎండింగ్లో ప్యాంట్లో ప్రింట్ వచ్చింది.
ఓకే.
అండ్ ఇది dupatta, same price five forty nine. And ఇది వచ్చేసి lemon yellow haldi set, lemon yellow with lemon yellow pant and white colour కాంబినేషన్తో ఇచ్చారు.
మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ వచ్చింది. And white pant, white dupatta, same price five forty nine. And మంచి పర్పుల్ కలర్ సెల్ఫ్ ప్రింట్ వచ్చిందండి, చాలా బాగుంది ఇది పీస్. సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. అండ్ యోక్ పార్ట్లోనేమో చిన్న చిన్న లేసెస్తో వర్క్ వచ్చారు. Pant and dupatta.
Okay.
ఇప్పటి వరకు చూసినవన్నీ కొంచెం బడ్జెట్ రేంజ్లోవి, ఇవి కొంచెం ప్రైస్ డిఫరెంట్ ఉంది. ఇవన్నీ కొంచెం ప్రీమియం కలెక్షన్ అనమాట. ప్రీమియం కలెక్షన్ కూడా చాలా స్టాక్ ఉంది, బట్ ఇప్పుడు ఈ వీడియోలో ఓన్లీ కొంతవరకే చూపించగలుగుతాం కాబట్టి కొన్ని పీసెస్ మాత్రమే శాంపుల్కి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి eight ninety nine, X L size ఉంది. అండ్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. నేను చూపిస్తుంది ఎక్సెల్ సైజు. ఇది మగ్గం వర్క్ టైప్లో యోక్ పార్ట్లో కంప్లీట్గా డిజైన్ వచ్చింది, ఆలియా కట్. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్లో ప్యాంట్ వచ్చింది, కాంట్రాస్ట్లో dupatta, double colour dupatta, pure chinon ఫ్యాబ్రిక్తో దుపట్టా వచ్చింది.
Okay.
అండ్ ఇందులోనే ఇంకో కలర్ అండి, wine grape colour.
Okay.
Okay, దీనికి వచ్చేసి combination onion pink, dupatta కూడా టూ కలర్స్లో వచ్చింది.
Onion pink pant వస్తుంది.
యోక్ పార్ట్లో ఇది వచ్చింది. సేమ్ నేను వేర్ చేసింది కూడా cream colour with onion pink design అనమాట.
ఓకే.
So blue colour, blue కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ దుపట్టా కూడా టూ కలర్స్. ఇది వచ్చేసి యోక్ పార్ట్లో మంచి డిజైన్. అండ్ ఇప్పుడు వచ్చి ఇప్పుడు నేను చూపించింది కూడా ప్రీమియం కలెక్షన్. ఇది మ్యానిక్విన్కి ఉంది కూడా సేమ్ ఇదే పీస్.
సో లుక్ ఇలా ఉంటుంది మీకు.
ఓవరాల్ లుక్ అలా ఉంటుందండి. యాక్చువల్గా కంప్లీట్గా హకోబా ప్రింట్ ఫ్యాబ్రిక్ అండి. దానిలో మధ్యలో ఇలా లావెండర్తో ప్యాచ్ వర్క్ చేశారు. అండ్ పర్ల్స్ అవుట్లైనింగ్ ఇచ్చారు.
అవుట్లైనింగ్ ఇచ్చేస్తారు.
And cotton, pure mul cotton dupatta with lace వస్తుంది, లేస్ వస్తుంది with pant.
ఓకే
So total set వచ్చేసి ప్రైస్ వచ్చేసి థర్టీన్ నైంటీ ఫైవ్. ఇవన్నీ కొంచెం ప్రీమియం కలెక్షన్ అండి. కొన్ని పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను ప్రీమియం కలెక్షన్లో. అండ్ ఇది వచ్చేసి shibori print six ninety nine rupees. వైట్లో పింక్ కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి వైట్ కలర్ వీ నెక్ ప్యాటర్న్లో వస్తుంది. కంప్లీట్గా సీక్వెన్స్ అండ్ లేస్ అండ్ ఇక్కడ ఫ్లవర్ బంచ్ లాగా వచ్చింది. అండ్ దీనికి pant complete pure Chanderi fabric అండి ఇది.
ఓకే
ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్. సైజ్ చాలా డీసెంట్ ఉంటుంది.
చాలా డీసెంట్ ఉంది, క్లాసీగా.
దీనిలో కూడా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ పైన మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ సేమ్ దుపట్టా వచ్చింది దీనికి కూడా. దీని ప్రైస్ వచ్చేసి six ninety nine, three pieces. Almost six ninety nine price రేంజ్లోనే ఉన్నాయి. ఇది ఒకటి ప్రీమియం సెట్ అండి. హకుబా, టోటల్ హకుబా ఫ్యాబ్రిక్ ఇది. హకుబాకి multi colour thread, multi colour print వచ్చిన ఫ్యాబ్రిక్, కలంకారీ ఫ్యాబ్రిక్. ఇక్కడ ప్యాచ్ వర్క్ వచ్చింది, వీ నెక్ పైన ప్యాచ్ వర్క్ వచ్చింది. And sequence and zari lace వచ్చింది. ఇది కూడా అంతే, ఇది ట్వెల్వ్ నైంటీ నైన్ అండి.
ఓకే.
దీనిలో కూడా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి కార్డ్ సెట్ అండి. ఇప్పుడు చూపించి co-ord set, pant and top వస్తుంది.
మంచి ఫ్లిప్ కాలర్తో వచ్చేస్తుంది.
ఇది ఇది వచ్చేసి టాప్, టాప్లో కూడా కింద ఇట్లా వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది.
అండ్ ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది మనకి, ప్రింట్స్ కాదు.
అండ్ నెక్ కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇట్లా హ్యాండ్స్కి కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ ఇది ప్యాంట్, ప్యాంట్కి కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఓకే
మంచి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి price six ninety nine rupees. Next ఇది కూడా సిక్స్ నైంటీ నైన్ రూపీస్, వైట్లో ఉందండి.
ఓకే
వైట్ మీద బంచెస్ వచ్చాయి. అండ్ ఇది లోపల ఇన్సైడ్లో లే లేయర్ యాక్చువల్లీ కలంకారీ ఫ్యాబ్రిక్ ఉంది.
స్లిట్ వచ్చింది.
దానిపైన మళ్ళీ ఓవర్ కోట్ స్టైల్లో వచ్చింది. ఓన్లీ ఫ్రంట్ సైడ్ మాత్రమే ఇట్లా వస్తుంది, బ్యాక్ సైడ్ కాదు. సో స్లిట్ వస్తుంది ఫ్రంట్ సైడ్లో. ఇది దుపట్టా. ఇది కూడా two piece set, six ninety nine rupees మాత్రమే.
అండ్ ఇది బ్లాక్, బ్లాక్ మీద మంచి ఫ్లోరల్ వర్క్ వచ్చింది. ఇది కూడా అంతే, six forty nine rupees, top and bottom. ఇది కూడా కార్డ్ సెట్టే, టాప్ అండ్ బాటమ్. నెక్స్ట్ ఇది వచ్చేసి six ninety nine rupees, onion pink colour. దీని మీద కూడా మంచి వర్క్ వచ్చింది. Six ninety, pant with dupatta, Alia కట్లో ఉందండి ఇది. మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ అది. అండ్ ఇది one more set, five forty nine rupees. ఇది టాప్.
ఓకే,
ఓకే, ఇది ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్, మంచి olive green colour combination. And next ఇది అందరికీ తెలిసిందే కదా, బటర్ఫ్లైస్ది. సో కాటన్ మీద, ప్యూర్ కాటన్ మీద బటర్ఫ్లైస్ది ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్. కింద కూడా ఫ్రిల్స్ వస్తాయి. ఇందులో కూడా సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒకటి frock, long frock and short frock అండి, knee length frock, six fifty rupees.
మనకి హిప్ దగ్గర కూడా ఎలాస్టిక్ ఫిట్టింగ్ వస్తుంది.
Yeah, ఎలా ఎలాస్టిక్ వస్తుంది హిప్ దగ్గర. అండ్ ఇది వచ్చేసి చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి, బటర్ కంటే చాలా స్మూత్ ఉంది, you can feel that. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఇది. దీని మీద మైకా ప్రింట్ ఉంది అండ్ కంప్లీట్గా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. మెహందీ గ్రీన్ కలర్లో ఉంది, సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్. దీనిలో కూడా సైజెస్ ఉన్నాయి. ఇక్కడ సైడ్కి సైజ్ అడ్జస్ట్మెంట్ కోసం థ్రెడ్ కూడా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్, మంచి కలర్ కాంబినేషన్ విత్ యోక్ పార్ట్లో వర్క్ వచ్చింది.